హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్నాను goru chikkudu mutton fry. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్నాను 300 గ్రామ్ మటన్ తీసుకున్నాను. అండ్ చిక్కుడుకాయ, మేమైతే తెలంగాణలో చిక్కుడుకాయ అంటామండి. సో గోరు చిక్కుడు పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంది. సో ఇక్కడ వచ్చేసి 2 ఆనియన్, అంటే కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, మీడియం సైజ్ ఉన్నా పర్వాలేదు, 2 కట్ చేసుకోండి. సో ఇక్కడ డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకో పక్కన పొయ్యి మీద అయితే గోరు చిక్కుడు బాయిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ చిక్కుడుకాయలో ఉన్న వాటర్ వంపేసుకుందాం. సో చిక్కుడుకాయ అయితే బాయిల్ అయిపోయింది. ఇక్కడ ఆనియన్లో 3 స్పూన్, ఇప్పుడు నా చేతిలో చూస్తున్నారు కదా, ఆ స్పూన్తో 3 స్పూన్ ఆయిల్ వేసాను. ఇదే స్పూన్తో 3 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. సో కర్రీకి సరిపోయేంత వేసుకోండి. కొంచెం ఇలా కలర్ వచ్చిన తర్వాత ఆనియన్లో మటన్ వేసుకుంటానండి. మటన్ వేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. మటన్లో కొంచెం వాటర్ ఉంటుంది. సో ఆ వాటర్ రిలీజ్ అయ్యి మొత్తం కుక్ అయిపోయినంత వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ రిలీజ్ అయ్యి ఇలా కుక్ అయిపోయింది. సో చూడండి, ఇప్పుడు ఆయిల్ పైకి కనిపిస్తుంది. సో ఇంకా 2 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం మటన్. ఇక్కడ గ్రీన్ చిల్లీస్, 2-3 గార్లిక్ అంటే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసి ఇక్కడ గరుకుగా పట్టుకున్నాను. సో ఒక్కసారి కలుపుకున్నాను కదా, దీంట్లో గ్రీన్ చిల్లీ రుబ్బుకున్నాను కదా, అది వేసేసాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను, పసుపు వేసాను, కొద్దిగా ధనియాల పొడి వేసాను. వేసేసి ఒక్కసారి కలిపేసి ఒక 2 మినిట్స్ అయితే ఇలాగే వదిలేయండి. ఇక్కడ నేను తీసుకున్నాను 2 పెద్ద సైజ్ టమాటోస్. ఇక్కడ మనకు జార్లో కొంచెం వాటర్ వేసి ఒక్కసారి కలిపేసి దీంట్లో వేసుకోండి. అడుగు అంటదు, అందుకనే వేస్తున్నాను. సో చూడండి, కప్పేసి వదిలేయండి. సో ఇక్కడ 3 మినిట్స్ తర్వాత మళ్ళీ దీన్ని తీసి ఒకసారి కలిపేసి టమాటోస్ వేసుకుంటాను. సో ఎప్పుడైనా సరే ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, కింద కర్రీ మాడిపోతుంది అనుకుంటే లైట్ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే ఏమీ కాదు. సో చూడండి, టమాటోస్ అయితే 50% కుక్ అయిపోయాయి. సో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్ తీసేసాను, గోరుచిక్కుడు వేసేసాను. సో అదే జార్లో ఇంకొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే కింద అడుగు కూడా మాడిపోదు అండ్ టమాటోస్ కూడా మంచిగా కుక్ అయిపోతాయి. సో ఫస్ట్ 3 మినిట్స్ అలాగే వదిలేయండి. 3 మినిట్స్ తర్వాత ఒక్కసారి తీసి కలుపుకోండి. చూడండి, వాటర్ రిలీజ్ అయింది, కొంచెం వాటర్ కూడా వేసాము, అడుగు అస్సలు అంటదు. సో మొత్తం కర్రీ అయిపోయేంత వరకు కూడా అడుగు అంటదు, కొంచెం కాకపోతే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా 15 మినిట్స్ వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి, 15 to 20 minutes. చూడండి, కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా 5 మినిట్స్ తర్వాత దింపేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే ముస్లిం స్టైల్ గోరు చిక్కుడు mutton fry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. Thank you అండి, thank you once again.